palakonda పట్టణం యాలం జంక్షన్లో మంగళవారం mattivinayaka విగ్రహాలను పంపిణీ చేశారు. Sub inspectors Prayogamurthy, T D P parliamentary ఉపాధ్యక్షుడు కొండబాబు ఈ కార్యక్రమంలో పాల్గొని మట్టి విగ్రహాల వల్ల పర్యావరణాన్ని కాపాడే దిశగా ముందుకు అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. వీరితో పాటు tdp పట్టణ అధ్యక్షుడు సంతోష్, కౌన్సిలర్లు బాజీ, రాంబాబు ఉన్నారు. జిల్లాలో పరిపాలన ఆమోదం పొందని పంచాయతీ భవనాలకు ప్రభుత్వ స్థలాలను గుర్తించి తక్షణమే గ్రౌండింగ్ చేయాలని collector ఏ శ్యామ్ ప్రసాద్ పంచాయతీరాజ్ సహాయ కార్యనిర్వాహక ఇంజనీర్లను ఆదేశించారు. parvathipuram జిల్లాకు ఎనభై గ్రామ పంచాయతీ భవనాలు మంజూరు కాగా అరవై ఎనిమిది భవనాలకు పరిపాలన ఆమోదం మంజూరు చేశామన్నారు. మంగళవారంలోగా స్థలాలను గుర్తించి పరిపాలన ఆమోదం పొందాలని స్పష్టం చేశారు. palakonda రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో మంగళవారం సబ్ collector స్వప్నిల్ పవార్ జగన్నాథ్ vinakachavithi సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. నవరాత్రులు ప్రశాంతంగా జరిగే విధంగా అధికారులందరూ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సమావేశంలో డీఎస్పీ రాంబాబు, సిఐ చంద్రమౌళి, తహసీల్దార్ రాధాకృష్ణ, palakonda అగ్నిమాపక అధికారి, ఎంపీడీఓ, ఎలక్ట్రికల్, మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు. palakonda నగర పంచాయతీ సాధారణ సమావేశం మంగళవారం చైర్పర్సన్ ఆకుల మల్లేశ్వరి అధ్యక్షతన జరిగింది. కాంట్రాక్టు ఉద్యోగుల వేతనాల పెంపు విషయంలో అధికారులు అవలంబిస్తున్న ద్వంద్వ వైఖరిపై సభ్యులు తీవ్రంగా ధ్వజమెత్తారు. పట్టణంలో నిర్వహిస్తున్న అభివృద్ధి పనుల నిర్వహణపై కమిషనర్ రతన్ రాజ్ అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ చర్చలో కౌన్సిల్ సభ్యులు మన్మథరావు, పాపినాయుడు, లక్ష్మణరావుతో పాటు ఇతర సభ్యులు పాల్గొన్నారు.